గర్భధారణ సమయంలో ఎలాంటి మూత్ర సమస్యలు వస్తాయి? గర్భధారణ సమయంలో మన శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. అలా మార్పులు జరిగినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే యూరిన్కి సంబంధించి తరచుగా యూరిన్కి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకు? గర్భధారణ సమయంలో ప్రెగ్నెన్సీలో స్లోగా యూటరస్ అనేది, గర్భసంచి అనేది గ్రాడ్యువల్గా సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. అది మన మూత్రం సంచి మీద ప్రెషర్ పెడుతుంది. దానివల్ల మూత్రం సంచి కెపాసిటీ అనేది కొంచెం తగ్గుతుంది. సో ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళవలసిన సెన్సేషన్ వస్తుంది. దానివల్ల ఎక్కువ ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సినట్లు అవుతుంది. రెండో కారణం, కిడ్నీస్ యూరిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తాయి కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల. దానివల్ల కూడా ఈ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది. అలా ఎక్కువ ప్రొడ్యూస్ చేయటం వల్ల, ఈ స్టిమ్యులేషన్ వల్ల కొన్నిసార్లు అర్జెంటుగా రావటము, ఆపుకోవటానికి ఇబ్బంది అవటము లాంటి సమస్యలు కూడా రావచ్చు. ఇంకోటి ఏంటంటే నైట్ టైం కొంచెం ఎక్కువగా యూరిన్కి వెళ్ళాల్సి ఉంటుంది. మార్నింగ్ టైం కాళ్ళల్లో వాపులు ఇవన్నీ ఉండటం వల్ల ఫ్లూయిడ్ షిఫ్ట్స్ జరుగుతాయి. దానివల్ల నైట్ టైము యూరిన్ అన్నది కొంచెం ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. మూడవది అతి ఇంపార్టెంట్ అయినది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. ఇవి చాలా కామన్గా వస్తాయి ప్రెగ్నెన్సీలో. దీన్ని మనము అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. మనకి మూత్రంలో మంట వస్తున్నా, జ్వరం ఉన్నా, యూరిన్లో బ్లడ్ అన్నది ఎక్కువగా పోతున్నా, ఇవన్నీ రెడ్ ఫ్లాగ్ సైన్స్గా తీసుకొని వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో మీరు సరైన హైజీన్ పాటించటము, యూరిన్ కల్చర్ చేయించుకోవటము, డాక్టర్ అడ్వైస్ ద్వారానే యాంటీబయాటిక్స్ వాడటము చాలా ముఖ్యం ప్రెగ్నెన్సీలో. Thank you.